హాయ్ ఫ్రెండ్స్, గత మూడవ తారీఖు మీరు చూసారు, మన యూట్యూబ్ ఫ్యామిలీలో ఛానల్లో పెట్టడం జరిగింది. ఒక గుర్తు తెలియని వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ రోజు అతను చనిపోయాడని కొంతమంది కాల్ చేశారు, కానీ తను బతికే ఉన్నారు. అతను మొన్న మూడో తారీఖు జాయిన్ చేయడం జరిగింది. ఈరోజు ఏంటంటే పదకొండవ తారీఖు డిసెంబరు, ఈరోజు చనిపోయారని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ రావడం అంటేనే జరిగిందండి. జరిగితే అతను ఏంటంటే అన్నోన్ పర్సన్ కాబట్టి అతనికి ఇక్కడ సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు లేరండి. ఒక అనాథ కాబట్టి మనం పోలీస్ వారికి, మన నల్గొండ టూ టౌన్ వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందండి. అలాగే పోలీస్ వాళ్ళు కూడా రావడం జరిగింది. అతను ఇంతకుముందుకు ఒక రైస్ మిల్లో చేయడం అనేది జరిగిందంట అండి. అతనికి తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఒక ముగ్గురు రావడం అనేది జరిగిందండి. అలాగే మన ఇక్కడ నల్గొండ నుంచి మున్సిపాలిటీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఆ మున్సిపాలిటీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి సంబంధించిన వెహికల్ తీసుకొచ్చి అతన్ని తీసుకెళ్ళి వాళ్ళే దహనం అనేది చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మన అమ్మ ఫౌండేషన్ వారు అతన్ని జాయిన్ చేసాం కాబట్టి మనకి ఖచ్చితంగా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. అందుకోసమే మనకి ఇవ్వడం జరిగింది. ఈ వీడియో మీకు చూపించడానికి కూడా రీజన్ కూడా అదేనండి. మీరు.